అగ్రతః చతురో వేద పృష్ఠతః సశరం ధనుః ఇదం బ్రాహ్మమిదం క్షాత్రం శాపాదపి శరాదపి. మంత్రాల్లో శాస్త్రాల్లో మేమెంత ప్రావీణ్యులమో ఎవరైనా అధర్మంగా వ్యవహరిస్తే మంత్రాలతో కూడా అదే విధమైనటువంటి సమాధానం ఇస్తామని చెప్పి ఆనాడు ఆ మహర్షి పరశురాముడు చెప్పినటువంటి వాక్కు ఇది. ధీరోదాత్తతకు ఒక గొప్పనైనటువంటి మహర్షి సంప్రదాయంతో ఈనాటి ఈ సమస్తమైనటువంటి సనాతన ధర్మ మూలాలకు ప్రతీక పరశురామ మహర్షి ఆలయం మనం ఉత్తర కాశీలోని ప్రధానమైనటువంటి విశ్వనాథుని ఆలయానికి అభిముఖంగా ఉంది. ఈ పరశురాముని దేవాలయం చాలా పురాతనమైంది, రాతితో నిర్మించినటువంటి ఆలయం. చూస్తున్నాం కూడా రాతి శిలలు చుట్టూ కూడా అనేకమైనటువంటి మహర్షుల విగ్రహాలు కూడా ఉన్నాయి. అద్భుతమైన ఈ ఆలయం. ఈ పరశురామ దేవాలయాన్ని ఇక్కడి స్థానికులు ఆధునీకరించారు, పునరుద్ధరణ చేశారు. కొన్ని కొత్త విగ్రహాలు వచ్చినప్పటికీ కూడా మూల విగ్రహాన్ని అదే గర్భాలయంలో పునరుద్ధరణ చేసి ప్రస్తుతం ఇక్కడ పురాతనమైనటువంటి విగ్రహాలు చూస్తున్నాం. ఒకవైపు గణపతి, మరొక వైపు ఈ పురాతనమైనటువంటి విగ్రహాలు. క్రాస్ క్రాస్ ఎక్కడికి? దేవభూమి ఉత్తరాఖండ్లో అనేకమైనటువంటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రాలకు నిలయం ఈ ఉత్తరాఖండ్ రాష్ట్రం. అందులో ప్రధానంగా చార్ధామ్ క్షేత్రాలతో పాటుగా ఇక్కడ ఉత్తరకాశీ ఎందరెందరో మహర్షులు మహాత్ములు తపస్సు చేసుకునే తపోసిద్ధ క్షేత్రం. ఇక్కడి నుంచే భాగీరథి నది కూడా ప్రవహిస్తుంటుంది. ఇక్కడ కాశీ విశ్వనాథుని ఆలయం ఇక్కడ కూడా ఉంది, ఎక్కడ ఈ ఉత్తరకాశీలో. అంతేకాకుండా ఒక పెద్ద త్రిశూలం, ఇంకా అమ్మవారి ఆలయాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అన్నింటికీ మించి ఇక్కడ ఒక పురాతనమైనటువంటి పరశురామ దేవాలయం ఉంది. ఇప్పుడు మనం ఈ పరశురామ దేవాలయ ప్రాంగణంలో ఉంది. ఇక్కడ విశ్వనాథుని ఆలయాన్ని దర్శించుకోవడానికి రాగానే ఇక్కడ స్థానిక పూజారులు పరశురామ ఆలయాన్ని కూడా దర్శించమంటే మేము ఇక్కడికి వచ్చాం. ఈ క్షేత్రము ఆ ఆలయాన్నిలో ఉండేటువంటి మూల విగ్రహాన్ని చూస్తే మటుకు చాలా పురాతనమైన ఆలయంగా కనిపిస్తోంది. అటు పక్కనే ఇంకా పురాతన విగ్రహాలు కూడా కొలువై ఉన్నాయి. ఆలయాన్ని పునరుద్ధరించినప్పటికీ కూడా మూల విగ్రహాన్ని, గర్భాలయంలో విగ్రహాన్ని చూస్తే మటుకు కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటి పరశురామ ఆలయంగా ఇది మనకు దృక్గోచరమవుతుంది. అగ్రత చతురో వేద పృష్ఠతః సశరం ధను ఇదం బ్రాహ్మమిదం క్షాత్రం శాపాద విశరాదపి. అందరూ కూడా పరశురామ దేవాలయాన్ని దర్శించి పరశురాముడి యొక్క అనుగ్రహాన్ని పొంది ఒక ధైర్యం, స్థైర్యం, ధీరోదాత్తతను పొందాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం.